Hi friends, welcome to my channel. Gagan కారులో వెళ్తూ ఉండగా భూమిలా కాకుండా భూమి ఫ్రెండ్లా భూమి గగన్కి కాల్ చేసి మాట్లాడుతుండగా గగన్ విసుక్కుంటూ ఏమీ లేకపోతే కాల్ కచై అని అంటూ ఉంటాడు గగన్. ఏంటి తల తిక్క గారు, ఇలా తల తిక్కలా కాకుండా కాసేపు నాతో ఫ్రెండ్లీగా మాట్లాడొచ్చు కదా అని భూమి అడుగుతుండగా నాకు తల తిక్క అని పేరు పెట్టిందా ఆ తైతక్క, ఆ విషయం కూడా చెప్పేసిందా అని గస్సుమంటాడు గగన్. ఎంతైనా ఫ్రెండ్స్ కదా గగన్ గారు, బాస్ గారు, అందుకే నాకు అన్నీ చెప్పేస్తుంది అని అనేస్తుంది భూమి. మళ్ళీ భూమియే మాట్లాడుతూ ఇలా అంటూ ఉంటుంది, రేపు నా ఫ్రెండ్కి ఒక వన్ డే లీవ్ కావాలంట అని అనగానే జాయిన్ అయిన సెకండ్ డేనే లీవ్ కావాలంటనా తనకి, ఎందుకంట అని అనగానే ఎందుకంటనా, రేపు తనని కూతుర్లాగా చూస్తున్న శరత్చంద్ర గారికి దత్తత వెళ్ళనుందంట, ఆ దత్తత కార్యక్రమానికి వన్ డే లీవ్ కావాలంట తనకి అని అనేస్తుంది భూమి. దాంతో గగన్ వన్ డే ఎందుకు, శాశ్వతంగా లీవ్ తీసుకోమను, జాబ్లో నుంచి పీకి పారేస్తా అని అంటుంటాడు గగన్. వన్ డే లీవ్ అడిగినందుకు జాబ్ నుండి తీసేస్తారా అని భూమి కాస్త ఆశ్చర్యంగా అడుగుతుండగా, లీవ్ కోసం కాదు, తను దత్తత వెళ్తే ఖచ్చితంగా నేను పరిచయస్తుల్లా కూడా మాట్లాడను, ఆ శరత్చంద్ర నాకు శత్రువు కాబట్టి భూమి తనకి దత్తత వెళ్తే తను కూడా నాకు శత్రువే, ఖచ్చితంగా భూమి శరత్చంద్ర గారికి దత్తత వెళ్ళిన మరుక్షణం నాకు శత్రువు అవుతుంది కాబట్టి తన జాబ్ని పీకి పారేస్తా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి ఆలోచనలో పడిపోతుంది. గగన్ కోసం ఆ దత్తతని భూమి ఆపుతుందా, ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.